నమస్తే ఫ్రెండ్స్, మన దేశంలో ఒక రైతు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాడు అనే విషయాన్ని చెప్పేందుకు నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే నేనే ప్రత్యక్షంగా చాలా ఎదుర్కొంటున్నా. నాకు ఇది నా పొలము, ఇది 2 ఎకరాలు కూడా ఉండదు. అయితే కొన్ని కొన్ని కారణాల వల్ల నా పొలం కొంచెం దిగబాడుతుంది. అంతేగాని ట్రాక్టర్లు దున్నితే మొత్తం అక్కడ కదలకుండా లోపలే ఉండిపోదు, బయటికి వెళ్తాయి. కాకపోతే ఇది ఎక్కువగా ప్రచారం కావడం వల్ల నా పొలం దున్నటానికి ఈ ట్రాక్టర్ వాళ్ళు రావడం అనేది తగ్గిపోయింది. గత కొన్ని సంవత్సరాలుగా నాకు ఒక వ్యక్తి, నమ్మకంగా ఉన్న వ్యక్తి నా పొలాన్ని దున్నేటోడు. ఇది కూడా ఇది ఒక 5 గుంటల వరకు ప్రతి సంవత్సరం విడిచిపెట్టేటోడు. ఒక్కొక్కసారి వాళ్ళ డ్రైవర్లు వచ్చినప్పుడు వాళ్ళు దున్నేటోళ్ళు, ఇది కూడా దున్నేటోళ్ళు, ఇదే అది. అయితే ఇప్పుడు ఇది యాసంగి పంట, ఇది నాటేసి 4 రోజులు అవుతుంది. ఈ పొలము నేను ఎప్పటికీ దున్నేటటువంటి వ్యక్తి వచ్చి పొలము దమ్ము చేసేటప్పుడు ఆయన రూట్ వేటర్ తిరగట్లేదు. అన్న రూట్ వేటర్ తిరగట్లేదు, దుక్కి పడతలేదు. మనం వరి నాటు నాటాలంటే అది దిగదు, భూమిలో ఉండదు, వాటర్ వేస్తే తేలిపోతుందని నేను ఒక మాట అన్నందుకు ఒక 2 మళ్ళు దున్నిండు. నేను దున్ననని అలిగిపోయి రోడ్డు ఎక్కిండు. అరే నువ్వు ఆల్రెడీ దీన్ని నమ్మదొక్కినావు, మళ్ళీ ఇప్పుడు నువ్వు దున్ననని పోతే ఎట్లా, నా రేపు నాటు నాది, ఇది ఎవరు దున్నుతారని అడిగితే ఎవరితో నన్ను దున్నించుకో అంటే మరి నువ్వే చెప్పాలి, మరి నువ్వు చెప్పంది వేరే వాళ్ళు వచ్చి దున్నరు అని నేను అడిగితే, నేను చెప్పా, నీ పొలం ఇక్కడే వండుకోవాలి, ఎవడు దున్నుతాడో చూస్తా అని నన్ను రివర్స్లో బెదిరించడం జరిగింది. నేనేం చేసిన, ఈ ఆయనతో మనం వాదించలేం, గొడవ పెట్టుకోలేం, ఈ కొట్లాటకు పోయే ఆ స్థాయికి పోయే పరిస్థితి కనబడతాను. కాబట్టి నేనేం చేసిన, డైరెక్ట్ 100 కాల్ చేసిన, అంటే పోలీసులకు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే మా స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్ నాకు ఫోన్ చేసి ఏమైంది బాబు అని అడిగితే, వీళ్ళ సంగతి సార్ అంటే ఆయన నెంబర్ ఇవ్వమన్నాడు. ఆయన నెంబర్ ఇచ్చిన, ఆయనతో ఏం మాట్లాడుకుండో నాకు తెలియదు. తర్వాత మళ్ళీ వచ్చాడు, ట్రాక్టర్ని ఆపిన, ఎటు పోతాను మరి నా పొలం ఎవరు దున్నాలని ట్రాక్టర్ ఆపినాక ఆయన మళ్ళీ వచ్చిండు. మళ్ళీ వచ్చి నీ పోలీసులో ఫోన్ చేస్తావు వాయిస్ ఆఫ్ వాయిస్ అని బెదిరించిండు, పోయిండు. సరే అనుకున్న పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఫోన్ వచ్చి నువ్వు ఇక్కడ రా బాబు అంటే మళ్ళీ స్టేషన్కి పోయినా. ఇక అటు ఇటు చేసి నేను ఇంత దున్నినా ఆయన దుక్కు పడతలేదు, ఆయన దున్ననంటాడు, వేరే బండి చెప్పండి అని నేను చెప్తే సరే అన్నాడు, వేరే బండి చెప్తా అన్నాడు. ఆయన పైసలు మొత్తం 500 కూడా ఎక్కువ ఇచ్చేసిన, అయిపోయింది. ఇక ఆయన ఏం చేసిండంటే, పేరొద్దు, ఆయన ఏం చేసిండంటే ఇక అంతా ఈ ఊరు 2-3 ఊర్లు దగ్గర ఊర్లు ఉంటాయి కదా, చుట్టుపక్కల ఊర్లు, అందరికీ చెప్పుకుంటా పోయిండు అనమాట. చెప్పుకుంటా పోతే వేరే వాళ్ళు దున్నుతారు కదా అని వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే ఆ ట్రాక్టర్ ఓనర్లు ఏమన్నారంటే, ఎక్కువ ఇస్తే దున్నుతాం, 5,000 ఎకరానికి ఇక్కడ 5,000 నడుస్తూ ఉంది, ఎక్కువ ఇస్తే 7,000 ఇస్తే దున్నుతాం, 8,000 ఇస్తే దున్నుతామని మాట్లాడుతున్నారు. ఎట్లా పరిస్థితి? 5,000 పోయిన దానికి 7-8 వేలు దున్నించుకోవాల్సి వచ్చింది. సరే అన్న కూడా ఆయన ఏం చెప్పిండో వాళ్ళకి ఏం చెప్పిండో తెలియదు. వాళ్ళు వస్తా ఉన్న వాళ్ళు కూడా రాలేదు. సరే ఇస్తే తీ మరి రండి అని చెప్పినా కూడా రాలేదు. ఇక నేనేం చేసినా మళ్ళీ మాకు తెలిసిన ఆయనతో ఒక ఆయనతోని దగ్గరికి పోయి పర్సనల్గా రిక్వెస్ట్ చేసిన, నీకు కొన్ని ఎక్కువ డబ్బులు ఇస్తా వచ్చి దున్ను అంటే, మళ్ళా నీకు ఇదివరకు దున్నిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనతో చెప్పిస్తే దున్నుతా అంటే ఆయనతో మళ్ళీ ఫోన్లో మాట్లాడిపించి మళ్ళీ దున్ను అని చెప్తే వేరే అతను వచ్చిండు, దున్నిండు. ఇక ఎక్స్ట్రా డబ్బులు కూడా కొన్ని ఎక్స్ట్రా డబ్బులు కూడా తీసుకున్నాడు. అయిపోయింది మొత్తానికి నా నాడు పడ్డది. ఇదే సిచ్యువేషను నేను ప్రతి సంవత్సరం ఎదుర్కొంటున్నా. నాలాంటి రైతులు ఎంతమంది ఉన్నారు? ఇలాంటి రైతు ఒక నాటు వేయాలంటే అటు నాటర్లు వస్తారో రారో డౌట్, ఇటు ట్రాక్టర్లు దున్నుతారో దున్నరో డౌట్. కొంచెం దిగబడింది అంటే దున్నరు. ఇగో ఇది 5 గుంటలు ఇడిచిపెట్టిల్లు. ప్రతి సంవత్సరం నా 5 గుంటలు ఇడిచిపెడతా ఉంటారు. నడుస్తాయి, ట్రాక్టర్ తిరుగుతూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. దిగబడు ట్రాక్టర్ వెళ్లకుండా ఉండదు అనేది ఉండదు, నడుస్తుంది కానీ రారు. ఇది దిగబడుతుందని పేరు వెళ్ళదు ఇచ్చిళ్ళు. నా పొలాలకి ఆయంత కూడా దున్నేటోళ్ళు కూడా కరువు అయిపోయారు. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నా కదా, ఈ వీడియో చేసిన వాళ్ళు ఈ లోకల్గా ఉన్న ట్రాక్టర్ యజమానులు ఇక నెక్స్ట్ నాకు పంటకు వచ్చే అంటే నెక్స్ట్ ఖరీఫ్కి వచ్చేసరికి నా పొలం దున్నటానికి రారు కావచ్చు. కానీ నేను 10 ఏళ్లకు పైగా మీడియా ఫీల్డ్లో ఉన్నా, కళ్ళ ముందు జరిగిన ప్రతి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ వచ్చిన, ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా నా రాతపూర్వకంగా గొప్ప గొప్ప స్టోరీలు రాసిన, ఎక్కడ కూడా ఇసుమంత అవినీతి చేయకుండా, ఎక్కడ కూడా రూపాయి లంచం తీసుకోకుండా నేను 10 ఏళ్లకు పైగా మీడియాలో కొనసాగుతూ వస్తున్నా. ప్రజల పక్షాన ప్రజల సమస్యపై నిరంతరం ఆలోచించి ఎన్నో కథనాలు చేసినటువంటి వ్యక్తిని నేను. ఇక్కడ స్థానికంగా అందరికీ తెలుసు, నేను మీడియాలో పనిచేస్తా, జర్నలిస్టును, విలేకరిని అని అందరికీ తెలుసు. అయినా కూడా నా పొలం దున్నటానికి రాలేదు. దున్నా కూడా ఎక్కువ డబ్బులు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. నాకే గిట్లా ఉంటే మిగతా రైతుల పరిస్థితి ఏంది? ఈ రోజుల్లో ముఖ్యంగా జరుగుతున్నది ఒకటి పెద్ద మోసము, దగ, ఒక క్రూషియల్ పని చర్యలు ఏంటంటే, ఈ ట్రాక్టర్ యజమానులు మరీ దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. దుర్మార్గంగా అనాలే, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఈ పొలంలో పుట్టి పెరిగిన నాకు అన్ని పనులు వచ్చు. చిన్నప్పటి నుంచి చూసి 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 విసిగిపోయినా, కష్టపడి ఆరుకాలం కష్టపడి పండించే రైతు పరిస్థితి మరీ దారుణంగా ఉన్నది. ట్రాక్టర్ యజమానులందరూ సిండికేట్ అవుతారు. సిండికేట్ అయ్యి వాళ్ళ ఇష్టం ఉన్నట్లు ఈ దమ్ము చేస్తే రేట్లు పెంచుతారు. లక్షల బండ్లు మేము తెచ్చుకున్నాం, మాకు ఎట్లా గిట్టుబాటు కావాలంటారు. డ్రైవర్లు ఉన్న డ్రైవర్లను పెట్టుకుంటాం అంటారు. డీజిల్గా ఎంత కాలుతుంది అంటారు. డీజిల్ రేటు పెరిగింది అంటారు. ఒక సీజన్కి వచ్చేసరికి ఒక ట్రాక్టర్ ఎంత లేదనుకున్న 100 ఎకరాలు దున్నుతుంది. 100 ఎకరాలకు ఎకరానికి 5 లక్షలు చొప్పున, అంటే ఒక సీజన్లో ఒక 6 నెలలు, అంటే ఒక వానాకాలం లేదా రబీ, ఖరీఫ్ లేదా రబీ సీజన్లో ఒక ట్రాక్టరు కానీ ఎంత లేదనుకున్న ఒక 5 లక్షలు కొడతారు. 5 లక్షలు జస్ట్ ఎంత, నెల నెల 15 రోజులలో 5 లక్షలు సంపాదిస్తారు. సరే, అలా 5 లక్షలలో 2 లక్షలకు డీజిల్కు, ఇతర ఖర్చులకు, ఆ డ్రైవర్ ఖర్చులకు పోయినా 3 లక్షలు మిగులుతాయి కదా. 10 లక్షల బండ్లు తెచ్చుకున్నాం, అంత లక్షలు పెట్టి మా బండ్లు ఎటు నడవాలి అది ఇది అని అంటారు. వాళ్ళు కూడా రైతులే మళ్ళా ఈ ట్రాక్టర్ ఓనర్లు. ఈ 5 లక్షలులో 2 లక్షలు పోయినా 3 లక్షలు మిగులుతాయి కదా. ఒక ట్రాక్టర్ తెచ్చుకున్న వ్యక్తి, ఒక ట్రాక్టర్ ఉన్న వ్యక్తి కేవలం ఒక 6 నెలల్లో 3 లక్షలు సంపాదిస్తాడు. ఈ తెచ్చుకున్న 10 లక్షలు పెట్టి బండి తెచ్చుకుంటే 3-4 పంటలతోని 4 పంటల మీద ఆ బండి బాకీ అనేది బూడిపోతుంది. ట్రాక్టర్ లైఫ్ టైం ఎంత? 10 సంవత్సరాలు లేదా 15 సంవత్సరాలు ఉంటుంది కదా. అంటే ఇంత సంపాదిస్తున్నారు, వాళ్ళు కూడా రైతులే. తోటి రైతులను అవకాశం ఉంది కదా అని ఇంత ఇబ్బంది పెడుతున్నారు. నాకే నా పొలాన్నే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా కదా, నెక్స్ట్ నా పొలాన్ని దున్తానికి వస్తారో రారో తెలియదు. ఒకవేళ రాకపోతే కూడా మళ్ళీ నేను వీడియో చేస్తా. ఇవన్నీ తెలుసు, నా పొలాన్ని మళ్ళీ నెక్స్ట్ దున్తానికి రారు అని తెలిసి కూడా నేను ఈ వీడియో చేస్తున్నా. అంటే ఈ పొలం దున్తానికి రాకపోతే నేను నాగళ్ళు పెట్టి దున్నించుకుంటా, లేకపోతే నా శక్తి ఉంటే అప్పో సప్పో తెచ్చుకొని ట్రాక్టర్ తెచ్చుకుంటా, నా పొలాన్ని దున్నుకుంటా. అంతేగాని ఈ కళ్ళ ముందు జరిగేటువంటి ఇన్ని అన్యాయాలను, ఇన్ని దౌర్జన్యాలను చూస్తూ ఊరుకునే మనిషిని కాదు నేను. పోతే పోతాం, ఉంటే ఉంటాం. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని ఒక మహాకవి చెప్పిండు. అదే నా మైండ్లో తిరుగుతూ ఉంటుంది. నేను ఈరోజు ఈ విషయాన్ని కనుక ప్రస్తావించకపోతే నా జన్మ వేస్ట్. అందుకే ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటే నాకు చెప్పండి. ఖచ్చితంగా వచ్చి నేను ఆ విషయాన్ని ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తా. మాలాంటి వ్యక్తులు ఇలాంటి దౌర్జన్యాలను, ఇలాంటి మోసపూరిత పనులను ఎన్నో బయట పెడుతున్నారు. కానీ ఈ ప్రభుత్వాలు అనేవి పట్టించుకోవు. ప్రభుత్వాలు వాటి పరిధిలో ఉన్న ఈ పరిపాలనా వ్యవస్థను గాడిలో పెట్టేందుకు, సజావుగా పరిపాలించేందుకు చేత కావట్లేదు. ఇక అధికారుల విషయానికి వస్తే వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి అధికారాన్ని కూడా దుర్వినియోగం చేసుకుంటూ ప్రజలకు సరైన సేవలు అందించలేకపోతున్నారు. ఇలాంటి సామాజిక అంశాలను ఏం పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకుంటారు? ఎక్కడోళ్ళు అక్కడ ప్రశ్నిస్తేనే ఇలాంటివి ఏమన్నా తగ్గే అవకాశం ఉంటుంది. నాకు విచిత్రం ఏంటంటే ఈ ట్రాక్టర్ ఓనర్స్ కూడా వాళ్ళు కూడా రైతులే. ఆ పరిస్థితి ఎట్లా ఉంటుంది, తోటి రైతు పరిస్థితి ఎట్లా ఉంటుంది? నాటు వేసిన వాళ్ళకి 5,000 పోతే, దమ్ము చేసిన వాళ్ళకు 5,000 పోతే 10,000 అవుతాయి. దాంతోపాటు నారు పోస్తే ఎంత, ఈ కూలి ఎంత, ఈ ఎరువులు ఎంత, ఇవన్నీ ఒక ఎకరానికి ఎంత లేదనుకున్నా 25,000 నుంచి 30,000 పెట్టుబడి అవుతుంది. తీరా పంట కోసిన తర్వాత మళ్ళీ అప్పుడు ఒక పెట్టుబడి, అదొక కథ అవుతుంది. తీరా చేతికి వచ్చేది ఎంత? ఆ రైతు వచ్చి అప్పుడప్పుడు పిండి వేసుకునేది, కలుపు తీసుకునేది, చూసుకునేది, కూలీ మాత్రమే మిగులుతుంది. ఎన్నిసార్లు పొలం దగ్గరకు వచ్చి చూసుకుంటో అదొక కూలి 5,000 10,000 ఎకరానికి మిగులుతుంది తప్ప అంతకు మించి ఏం లాభం అనేది రాదు. ఇక ఇప్పటికైనా ఇది ఎన్నో ఎన్నో శతాబ్దాలుగా రైతు పరిస్థితి ఇదే. ఇప్పటికైనా మారుతుందేమోనని, మారాలని కోరుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్నా.